అనగనగా జయదేవపురం అనే ఊరు ఉండేది. ఆ ఊరి చివర ఒక అడవి ఉండేది. ఆ అడవిలో భూతాల కోన అనే ఒక గృహ ఉండేది. ఆ గృహలో షింకిని మరియు టింకిని అనే రెండు భూతాలు ఉండేవి. ఒకరోజు షింకిని మరియు టింకిని భూతాలు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నాయి.
ఏ తింగిరి తింగిరి భూతం, ఏం చేస్తున్నావు?
ఏయ్, నా పేరు తింగరి కాదు టింకిని. ఎన్నిసార్లు చెప్పాలి నీకు అలా పిలవద్దని? కాల్ మీ టింకిని.
ఓయబ్బో, నాకు తెలుసులే టింకిని అని. కానీ ఏం చేస్తాం, నువ్వు చేసే పనులకు నీకు టింకిని కంటే తింగరి అనే పేరే కరెక్ట్గా ఉంటుంది.
అంటే ఏంటి నీ ఉద్దేశం, నేను తింగరదానా?
అవును, అంతే కదా మరి. ఇప్పటి వరకు నువ్వు ఒక్క మనిషినైనా మన ఫుడ్ కోసం తీసుకొచ్చావా చెప్పు?
అంటే అది ఎప్పుడు నేను తీసుకురావడమే తప్ప నువ్వు ఎప్పుడైనా తీసుకొచ్చావా? మన ట్రైనింగ్ కూడా కంప్లీట్ అయ్యి ఎన్నో రోజులైంది. నువ్వు ఇప్పటి వరకు ఒక్కనాడైనా ఒక్క మనిషినైనా తెచ్చావా చెప్పు? ఎప్పుడు నేను తీసుకువస్తే నువ్వు తినడమే తప్ప. అంటే అది ఏదో అలా మిస్ అవుతుంది, అందుకని నన్ను తింగరి అంటావా?
అలా మిస్ అయింది నీ తెలివి తక్కువతనం వల్లనే కదా. తెలివి తక్కువ వాళ్ళని తింగరి అని పిలవక తెలివైన దానివని పిలుస్తారా?
ఇదిగో, నన్ను తింగరి అంటే నేను ఒప్పుకోను. ఎప్పుడో ఒకసారి అలాగైతే ఇలా పిలుస్తారా?
ఎప్పుడో ఒకసారి కాదు, ప్రతిసారి మిస్ అవుతుంది కాబట్టే అంటున్నాను.
ఓకే, నేను ఈరోజు ఎలాగైనా ఖచ్చితంగా మన ఫుడ్ కోసం ఒక మనిషిని తీసుకొస్తాను. తీసుకొచ్చి నేను తింగరి కాదు టింకిని అని ప్రూవ్ చేసుకుంటాను. ఓహో అలాగే, కానీ అలా తీసుకురాకపోతే? తీసుకురాకపోవడం అంటూ ఏముండదు, నేను ఖచ్చితంగా తీసుకొస్తాను.
ఒకవేళ తీసుకురాకపోతే ఏం చేయాలో చెప్పు.
నన్ను టింకిని అని కాకుండా నువ్వు పిలిచే ఆ తింగరి అనే పేరుతోనే పిలువు.
ఓకే, తింగరి అని పిలిపించుకోవడానికి సిద్ధంగా ఉండు.
ఆహా, తింగరి అనో లేక టింకిని అని పిలిపించుకుంటానో చూడు, ఇదే నా శపథం.
అబ్బో, శపథమే, అలాగే అలాగే.
అలా శపథం చేసిన తింగరి భూతం, అదే అదే మన టింకిని భూతం తన శపథాన్ని నిలుపుకోవడం కోసం తన భూతాల కోన నుండి బయటికి నడుచుకుంటూ వస్తూ ఎవరైనా మనిషి కనపడతాడా అని చూసుకుంటూ వస్తుంది. అలా నడుస్తూ టింకిని భూతం ఇలా అనుకుంటుంది. అయ్యో, ఒక్క మనిషి కూడా కనిపించడం లేదే. నేను ఆవేశంలో ఏదో శపథం అని బిల్డప్ ఇచ్చి వచ్చాను. ఇప్పుడు నేను మనిషిని తీసుకొని వెళ్ళకపోతే నా పేరు పర్మనెంట్గా తింగరి అయిపోతుందేమో ఇప్పుడు. అప్పుడే రాము అనే వ్యక్తి పక్క ఊరిలో పని చూసుకొని తన ఊరికి బయలుదేరడానికి బస్సు కోసం బస్ స్టాప్కు వస్తాడు. కానీ అతను వచ్చేసరికి వాళ్ళ ఊరికి వెళ్ళే లాస్ట్ బస్సు కూడా వెళ్ళిపోయిందని తెలుస్తుంది. అప్పుడు తను ఇలా అనుకుంటాడు.
అయ్యో, లాస్ట్ బస్సు కూడా వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎలా? సరే, ఊరు దగ్గరే కదా, నడుచుకుంటూ వెళదాం. ఇలా రోడ్ సైడ్ వెళ్తే దూరం ఎక్కువ కాబట్టి ఇలా షార్ట్కట్లో అడవి గుండా వెళ్ళిపో.
అలా అడవి దారి గుండా నడుచుకుంటూ వస్తున్న రాము మన టింకిని భూతానికి కనపడతాడు. అప్పుడు టింకిని, అబ్బా అదిగో అక్కడ ఎవరో మనిషి వస్తున్నట్టున్నాడు, తనని ఎలాగైనా తీసుకెళ్ళి నా టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలి, అస్సలు మిస్ అవ్వకూడదు అని టింకిని భూతం రాముకు ఎదురుగా వెళుతుంది.
ఏయ్, ఎవరు నువ్వు? దారికి అడ్డంగా ఉన్నా పక్కకు జరుగు, నేను ఊరికెళ్ళాలి.
నా పేరు టింకిని, నేను భూతాన్ని.
ఏంటి, నువ్వు భూతానివా? నీ పేరు టింకినీనా? భూతాలకు కూడా పేర్లుంటాయా?
ఏం ఉండకూడదా?
ఉండొచ్చో ఉండకూడదో నాకెందుకు, నువ్వు పక్కకు జరిగితే నేను వెళతాను, అసలే లేట్ అయింది.
నేను జరగను. ఈరోజు నిన్ను మా ఫుడ్ కోసం తీసుకెళ్ళి నా ఇన్నోసెన్స్ని చచ్చే ఇంటెలిజెన్స్ని ప్రూవ్ చేసుకోవాలి.
ఏంటి, నన్ను మీ ఫుడ్ కోసం తీసుకెళ్ళి నీ ఇన్నోసెన్సీ?
ఏ ఏ
అదే అదే నీ ఇంటెలిజెన్స్ని ప్రూవ్ చేసుకోవాలా? ఇంకేం వద్దా? ఇలాంటి డైలాగులు ఇంకెవరికైనా చెప్పు. నేనేమన్నా పిచ్చోడిని అనుకుంటున్నావా? ఓ మేకప్ వేసుకొని వచ్చేస్తే నేను భయపడడానికి?
ఏంటి ఈ మనిషి భయపడకుండా ఇలా మాట్లాడుతున్నాడు, నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. నేను ఎలాగైనా ఈ ఛాన్స్ మిస్ అవ్వకూడదు అని టింకిని భూతం ఇలా అంటుంది. ఇది మేకప్ కాదు, నేను నిజంగా భూతాన్నే.
అవునా? చా, నేను నమ్మాలా ఇప్పుడు నువ్వు భూతానివని? భయపడి భయపడిపోవాలా? ఎల్లెల్లవమ్మా, నాకు అసలు లేట్ అవుతుంది.
నువ్వు నమ్మాలంటే ఏం చేయాలో చెప్పు.
అయితే నువ్వు భూతానివని ప్రూవ్ చేసుకో.
చ, అన్నిటికీ ఈ వెధవ టెస్టులు ప్రూవ్ చేసుకోవడా, అక్కడ ఆ భూతానికి ఇక్కడ ఈ మనిషికి ఇదే సరిపోయింది నా బ్రతుక్కి అని అనుకుంటూ టింకినీ భూతం ఇలా చేస్తుంది. భూతం సడన్గా పైకి గాల్లోకి ఎగురుతూ ఉంది, నడుస్తూ ఉంటుంది. అది చూసిన రాము మనసులో ఇలా అనుకుంటాడు,
అమ్మో, ఇది నిజంగా భూతంలాగా ఉందే, నేను తప్పించుకోకుండా అనవసరంగా దీనితో మాట్లాడుతూ టెస్టులు ప్రూవ్లు అంటూ ఇంకా రెచ్చగొట్టానే, ఇదేమో ఇక్కడ గాలిలో విన్యాసాలు చేస్తూ ఉంది, దీనిని ఎలాగోలాగా మాటల్లో పెట్టి ఇక్కడి నుంచి తప్పించుకోవాలి
అని అనుకుంటూ ఉండగా తింగరి భూతం కిందికి దిగి ఇలా అంటుంది, ఇప్పుడు నమ్ముతావా నేను భూతాన్ని అని? Any doubts?
ఆ నమ్ముతాను, కానీ నువ్వు ఇంగ్లీష్ భలే మాట్లాడుతున్నావే, మీ భూతాలకు కూడా ఇంగ్లీష్ వస్తుందా?
ఏం మాట్లాడకూడదా? మేం కూడా అప్డేట్ అయ్యాం, స్పోకెన్ ఇంగ్లీష్లో జాయిన్ అయ్యాం.
ఏంటి స్పోకెన్ ఇంగ్లీషా? ఎందుకు, మీకేమైనా అవసరం? చంపి తినడానికి కూడా ఇంగ్లీష్ కావాలా?
అవును, మా భూతాల నాయకి అరేంజ్ చేసింది.
ఏంటి, మీకు నాయకి కూడానా? ఆమె అరేంజ్ చేసిందా? ఎందుకు?
ఎప్పుడైనా ఫారినర్స్ దొరికితే కమ్యూనికేషన్ గ్యాప్ ఉండకూడదని.
ఏంటి, ఫారిన్ వాళ్ళని కూడా వదిలిపెట్టరా? అయినా చంపి తినడానికి కమ్యూనికేషన్ గ్యాప్ ఏంటి?
అవును, మేము డైరెక్ట్గా దొరకగానే తినము. మా భూతాల కోనకి తీసుకెళ్ళి మేము వాళ్ళని ఎలా తింటామో ఎక్స్ప్లెయిన్ చేసి ఆ తర్వాతే తింటాము. వాళ్ళకు మేము చెప్పింది అర్థం అవ్వాలి కదా.
ఓహో, అందుకా ఇంగ్లీష్ నేర్చుకున్నారన్నమాట. తినే ముందు ఎలా చంపి తింటారో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అది మా కట్టుబాటు.
ఆహా, మంచి మంచి కట్టుబాట్లు.
ఇక మాటలు చాలు, పద నాతో.
ఆ లాస్ట్గా ఒక్క మాట.
ఏంటి?
ఇంకొక చిన్న టెస్ట్.
ఏంటి మళ్ళీ టెస్టా? నాకు ఆ టెస్టులు అంటేనే చిరాకు, మళ్ళీ మళ్ళీ అంటూనే ఉన్నావు.
ఇది ఒక్కటే చిన్నది, ఇంకా మళ్ళీ అడగను, ప్లీజ్.
సరే చెప్పాడు.
నువ్వు అటువైపుకు తిరిగి one to ten numbers count చేయవా?
నెంబర్సా? ఎందుకు?
ఏం లేదు, నీకు ఇంగ్లీష్ బాగా వచ్చు అని తెలిసింది కదా, అలాగే మ్యాథ్స్ కూడా వస్తుందా లేదా అని.
మ్యాథ్సా? ఆ తర్వాత హిందీ, మలయాళం, ఫిజిక్స్ వస్తాయో లేదో కూడా టెస్ట్ చేస్తావా?
అబ్బే అన్నొద్దులే, మళ్ళీ మీ ఫుడ్కి లేట్ అవుతుంది అనుకుంటా.
అవునవును, అది సరే, కానీ నన్ను ఎందుకు అటు తిరిగి కౌంట్ చేయమంటున్నావు? ఇటు తిరిగి కూడా కౌంట్ చేయొచ్చు కదా.
అంటే అది మీ భూతాలు దయ్యాలు వెనక్కి అలాగే రివర్స్ నడుస్తాయి అని అంటారు కదా, కానీ నువ్వు ఇందాక గాలిలో అటు ఇటు ఎగిరావు కదా, నడుస్తావో లేవో చూద్దామని.
ఓహో అలాగా, అదేం కాదు, మేము ఎటైనా నడవ నడవగలం, ఎగరగలం అని ఆ టింకినీ భూతం అటు తిరిగి వన్ టూ టూ కౌంట్ చేస్తూ ఉంటుంది. ఆ టింకినీ భూతం అటు సైడ్కి తిరగగానే రాము తన కాళ్ళకు బుద్ధి చెప్పి పరుగు పెట్టడం మొదలు పెడతాడు. అలా పరిగెత్తుకుంటూ ఇలా అనుకుంటాడు,
ఇదేదో తింగరి భూతంలాగా ఉంది, దొరికితే టక్కున తినకుండా ప్రూఫ్లు కట్టుబాట్లు అంటూ ఉంది. అయినా అది కూడా ఒకందుకు మంచిదేలే, అందువల్లే నేను తప్పించుకోగలిగాను
అని రాము అక్కడి నుంచి తప్పించుకుంటాడు. అక్కడ మన టింకినీ భూతం సెవెన్ ఎయిట్ నైన్, అమ్మయ్య, టెన్ నెంబర్స్ కంప్లీట్ అయిపోయాయి. ఏ మనిషి, నేను నెంబర్స్ కూడా కౌంట్ చేశాను, సో ఇప్పుడు నాకు నెంబర్ మ్యాథ్స్ కూడా వస్తుందని తెలిసిపోయిందిగా, ఇక నాతో వస్తావా అని టింకినీ భూతం ఇటు తిరిగేసరికి రాము అక్కడ ఉన్నాడు. ఈ మనిషి ఏడి? అమ్మో తప్పించుకుంటున్నట్టున్నట్టున్నాడే, ఇప్పుడు ఎలా మళ్ళీ మిస్ అయిందే. అయ్యో నా శపథం నిలుపుకోలేకపోయానే. అయినా నీకెందుకే టింకిని, మనిషి దొరకగానే పట్టుకెళ్ళిపోకుండా ఈ టెస్టులు ప్రూఫ్లను బిల్డప్లు అవసరమని. ఇప్పుడు చూడు ఆ మనిషి తప్పించుకుపోయాడు. ఇప్పుడు ఒట్టి చేతులతో వెళ్తే ఆ షింకిని ఎలా ఏడిపిస్తుందో ఏమో, నా పేరు పర్మనెంట్గా తింగిరి అయిపోయింది అని బాధపడుతూ మన టింకినీ భూతం తన భూతాల కోనకి తిరిగి వెళుతుంది. అక్కడ షింకిని వట్టి చేతులతో వస్తున్న టింకినీ భూతాన్ని చూసి షింకిని ఇలా అంటుంది, ఏమే శపథాలు చేసి మరీ వెళ్ళావు, వట్టి చేతులతో వస్తున్నావు, మళ్ళీ మిస్ అయిందా? అవును అయితే ఇప్పుడైనా ఒప్పుకుంటావా, నీకు టింకిని కంటే తింగరి అనే పేరే చక్కగా సెట్ అవుతుందని? తింగిరి తింగి తింగిరి తింగి. ఎలాగుందండి మా తింగరి కథ? నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.